భారతదేశంలో ప్రస్తుతం ఎన్నికల సీజన్ అనేది నడుస్తూ ఉంది. లోక్సభ ఎన్నికలకు ఈసీ నోటిఫికేషన్ జారీ చేయడంతో అన్ని పార్టీలు ఎన్నికల్లో నిమగ్నమయ్యాయి. అలాగే ప్రజలు కూడా ఆయా పార్టీల ప్రచారాలను నిశితంగా పరిశీలిస్తున్నాయి. ఇక ఈ ఎన్నికల హడావుడిలో ఓ వార్త మొబైల్ యూజర్లనైతే ఆందోళనకు గురిచేస్తోంది. లోక్సభ ఎన్నికల తర్వాత దేశంలోని ప్రజలు మొబైల్ రీఛార్జీలపై ఎక్కువ ఖర్చు చేసేందుకు సిద్ధం కావాలని పలు నివేదికలు అయితే వెల్లడవుతున్నాయి. మొబైల్ సర్వీస్ ప్రొవైడ్ టారిఫ్లను పెంచేందుకు అన్ని సన్నాహాలు చేస్తున్నారు. అంటే ఎన్నికల తర్వాత మొబైల్ రీఛార్జీలు ఖరీదైనవి కానున్నాయి. ఇందుకోసం కంపెనీలు పూర్తిగా సిద్ధమై ఈసారి ఎంత డబ్బు పెంచాలనుకుంటున్నాయో కూడా నిర్ణయించుకున్నాయి. ఈ నేపథ్యంలో ఎన్నికల తర్వాత రీఛార్జ్ ప్లాన్లు ఏ స్థాయిలో పెరుగుతున్నాయో ఒకసారి చూసేద్దాం. యాంటిక్ స్టాక్ బ్రోకరింగ్ నివేదిక ప్రకారం సార్వత్రిక ఎన్నికల తర్వాత టెలికాం పరిశ్రమలో టారిఫ్లు 15 నుంచి 17% వరకు పెరుగుతాయని అంచనా వేస్తున్నారు. ఏప్రిల్ 19వ తేదీ నుంచి జూన్ 1 వరకు 7 దశల్లో సాధారణ ఎన్నికలు అనేవి జరుగుతుండగా జూన్ 4న ఓట్ల లెక్కింపు అనేది ఉంది. ఈ నివేదిక ప్రకారం టెలికాం పరిశ్రమలో టారిఫ్ పెంపు చాలా కాలంగా పెండింగ్లో ఉంది. ఈ నేపథ్యంలోనే సార్వత్రిక ఎన్నికల తర్వాత పెంపు ఖాయమని భావిస్తున్నారు. దీనివల్ల ఎయిర్టెల్కే ఎక్కువ ప్రయోజనం చేకూరనుంది. ఎన్నికల తర్వాత పరిశ్రమ ఛార్జీలను 15% నుంచి 17% వరకు పెంచుతుందని భావిస్తున్నామని నివేదిక పేర్కొనింది. ఎయిర్టెల్ ఫీజును చివరిసారిగా డిసెంబర్ 2021లో దాదాపు 20% అయితే పెంచింది. అంటే దాదాపు 3 ఏళ్ల తర్వాత టారిఫ్ అయితే పెరగనున్నాయి. ఎయిర్టెల్ 208 రూపాయల రీఛార్జ్ను 280 రూపాయలకు చేరుకునే అవకాశం అయితే ఉంది. భారతీ ఎయిర్టెల్ కస్టమర్ బేస్ సంవత్సరానికి 2% పెరుగుతుందని భావించామని నిపుణులైతే పేర్కొంటున్నారు. సెప్టెంబర్ 2018లో వొడాఫోన్ ఇండియా మార్కెట్ వాటా 37.2% నుంచి దాదాపు సగానికి, అంటే 2023 డిసెంబర్లో 19.3%కి అయితే పడిపోయిందని నివేదిక పేర్కొనింది. ఈ కాలంలో భారతీ ఎయిర్టెల్ మార్కెట్ వాటా 29.4% నుండి 33%కి అయితే పెరిగింది. ఈ కాలంలో జియో మార్కెట్ వాటా 21.6% నుంచి 39.7% అయితే పెరిగింది. ఇక ఈ టారిఫ్లు అనేవి రేపు ఎలక్షన్కి అయిపోయిన తర్వాత పెంచే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట.